ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, నా దగ్గర ఉన్న ఈ మూడు వస్తువుల్లో ఒకటి తీసుకో తల్లి, అంటే నీకు రాబోయే అదృష్టం అనేది ఎలా ఉంటుంది అనే విషయాన్ని దీని ద్వారా నీకు తెలియజేయబోతున్నాను తల్లి. అంటే బాబాగారి దగ్గర ఉన్న ఈ మూడు వస్తువులు అంటే ఏంటండి, ఆయన ఎప్పుడూ కూడా ఒక సంచిని తగిలించుకొని ఉంటాడు. అంటే ఒక జోలీకి లాగా ఆయన ఒక సంచిని తగిలించుకొని ఉంటారు. ఆ సంచి కానీ లేదంటే కనుక ఆయన చేతిలో ఒక చిప్ప లాంటిది ఉంటుందండి. అంటే ఎవరి దగ్గరైనా సరే ధర్మం తీసుకోవడానికి ఆయన దాన్ని వాడుతూ ఉంటారన్నమాట. ఇంకొకటి మూడవ వస్తువు ఏమిటంటే కనుక సటక సటక అండి. ఆయన ఎప్పుడూ కూడా ఒక కర్ర లాంటిది, సటకా లాంటిది ఆయన చేతిలో పెట్టుకొని ఉంటారు. అప్పుడు ఈ మూడు వస్తువుల్లో నీకు ఏది కావాలో నువ్వు చూసుకో తల్లి, నువ్వు తెలుసుకో తల్లి, దాన్ని బట్టి నీ అదృష్టం అనేది కూడా ఆధారపడి ఉంటుందని చెప్పి బాబాగారు అయితే తెలియజేస్తున్నారండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఏదైనా తీసుకోవాలని అనుకుంటున్నారో మన బాబాగారి కథలు వింటూనే ఉంటామండి. బాబాగారికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉంటున్నాము. ఆయన సచ్చరిత్రలో ఉన్నప్పుడు ప్రజలందరికీ కూడా, ఆయన భక్తులందరికీ కూడా ఆయన ఎటువంటి సలహాలు ఇస్తూ ఉండేవారు అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాము. అటువంటిది ఒక మంచి విషయం అండి ఈరోజు మనం చూడబోతున్నాము. ఇంకా మీరందరూ అనుకున్నారండి, మీరు ఏమేమి వస్తువులు కావాలి, బాబా దగ్గర ఉన్న సంచి కావాలా అంటే ఆయన చే చేతి జోలి తగిలించుకునే సంచి కావాలా, లేదంటే సటకా కావాలా, ఆయన చేతిలో ఉన్న ఆయన ధర్మం తీసుకొని ఆ గిన్నె కావాలో కోరుకోండి. ఇంకా బాబా ఏమంటున్నారంటే, తల్లి నువ్వు నా జోలీని తీసుకున్నావు కదూ, అంటే నా సంచిని నువ్వు కోరుకుంటున్నావు, నా సంచిలో ఏమున్నాయో నీకు తెలుసా తల్లి అని చెప్పి బాబా అడుగుతున్నారండి. నిజంగా మనకందరి మనకందరికీ ఒక విషయం తెలుసండి, బాబాగారు ఎప్పుడూ కూడా సంచిలో ఏం పెట్టుకుంటూ ఉంటారంటే, పిల్లలకి బయట పిల్లలతో ఆడుకున్నప్పుడు, సచ్చరిత్రలో ఉన్నప్పుడు చిన్న చిన్న పిల్లలతో ఆడుకుంటున్నప్పుడు ఆయన ఆ సంచిని తగిలించుకుంటూ ఉండేవారు. ఇంకా ఆ పిల్లలకి ఏదైనా ఇవ్వాలన్నా అంటే ఒక ఫ్రూట్ కానీ, లేదంటే ఫలం కానీ, ఏదంటే కనుక చాక్లెట్ కానీ, తినుబండారులు తినుబండారాలు ఏదైనా సరే ఎంతమంది అడిగినా కూడా ఆయన కాదనకుండా ఆ సంచిలో నుంచి తీసిస్తూనే ఉండేవారు. ఆ సంచిలోకి అన్నీ ఎలా వస్తూ ఉంటాయంటే ఎవరైనా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బాబాగారికి ఇచ్చిన ఇచ్చినవే మటికే కాకుండా ఇంకా ఎన్నోసార్లు ఆయన ఆ సంచిలోంచి చెయ్యి పెట్టినా సరే వస్తూనే ఉండేవాయి. దానికి లోటు అనేది ఉందన్నమాట. ఆయన ఒక్కసారి ఏం జరిగిందంటే ఆయన బాబా భక్తులు ఎవరో యాపిల్స్ తీసుకొని వచ్చారంటండి. యాపిల్స్ పండు ఆయనకిస్తే దాంట్లో ఒక మూడు యాపిళ్ళు మటికే దాంట్లో వేశారంట. ఇంకా ఒక భక్తుడు కొంతమంది పిల్లలతో బాబా దగ్గరికి వస్తున్నారంటండి. వచ్చినప్పుడు పిల్లలు వచ్చినప్పుడు బాబా ఒట్టి చేతులతో పంపించరండి. ఆయన దగ్గర ఉన్నంత వరకు ఏదో ఒకటి తినడానికి ఇస్తూనే ఉండేవారనమాట. కానీ అతను పిల్లల్ని ఎంతమంది పిల్లల్ని తీసుకొచ్చినా దగ్గర దగ్గర ఒక పది మంది పిల్లల వరకు వచ్చారండి ఆయనతో ఆమెతో పాటు బాబా దగ్గరికి. అప్పుడు బాబా దగ్గర ఉన్నది మూడే పళ్ళు అయినా సరే బాబా సంచిలోంచి తీసిస్తూనే ఉన్నారంట. పక్కన ఎవరైతే ఆ మూడు యాపిల్ పండుని తెచ్చారో వాళ్ళు పక్కనే ఉన్నారండి. ఎలా బాబాకి ఇన్ని వచ్చాయి, నేను మూడే కదా ఇచ్చాను, బాబాగారి బాబా కానీ తీసి ఇస్తూనే ఉన్నారు కానీ అన్నప్పుడు అప్పుడు బాబాగారు ఆయన అద్భుతం గురించి అందరికీ తెలియజేశాడండి. బాబాగారు ఒక దేవుడని, ఆయన దగ్గర లేనిదంటూ ఏమీ లేదని, ఏం అడిగినా సరే ఆయన సంచిలోంచి తీసివ్వగలరని అందరికీ ఒక నమ్మకం అండి. అందువల్ల ఈరోజు ఎవరైతే మీరు ఈ సంచిలోని కోరుకున్నారో, సంచిని తాకారో, బాబాగారి దగ్గర నుంచి తీసుకున్నారో, అలాగే మీ జీవితంలో కూడా లేదు అని, ఇది నా దగ్గర లేదు అనే విషయానికి అవకాశమే లేదు తల్లి. నీకు ఎప్పుడూ కూడా నీ జీవితంలో అన్నీ కూడా నిండుగా ఉంటాయి, ఏ దేనికి కూడా కొరత ఉండదు అని చెప్పి బాబాగారు తెలియజేస్తున్నారండి. నిజంగానే ఇది అక్షరం నిజమండి. మనం ఎవరైతే కొంతమంది అనుకుంటూ ఉంటామో బాబా దగ్గర ఏముందిలే, ఆయన చిరిగిపోయిన చొక్కా వేసుకుంటూ ఒక ఇవన్నీ కూడా ధర్మం తీసుకోవడానికి ఒక చిప్ప అని ఇలాంటివన్నీ కూడా తగిలించుకుంటూ ఉంటారు. ఆయన ఏం చేస్తారులే, మిగతా వాళ్ళకి ఏమి ఇస్తారులే అని అనుకుంటున్నారండి. కానీ ప్రపంచమే ఆయన చేతుల్లోనే ఇమిడి ఉంది. నిజంగా ఎవరైతే ఈ సంచిని తాకారో వాళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఇదేనండి. ఇంకొకటి ఏమిటంటే బాబా గారి చేతిలో ఉన్న సటకా అండి. ఈ సటకాని ఎవరైతే తాకారో, ఎవరైతే తీసుకున్నారో వాటికి బాబా ఏం చెప్తున్నారంటే సచ్చరిత్రలో చెప్పినట్టుగా అన్ని పంచభూతాలన్నీ కూడా బాబా చెప్పిన మాట వింటూ ఉండేవారండి. అంటే పంచభూతాలు ఎప్పుడైనా సరే చాలా ఉగ్రంగా ఉంటే, చాలా కోపంగా ఒక తుఫాను రావటం కానీ, చాలా ఎదురుగాలులు రావటం కానీ, పెద్ద పెద్ద మంటలు రావటం కానీ, ఇవన్నీ జరిగినప్పుడు కూడా బాబా ఆ సటకాతో కిందకి తట్టేవారంట. అంతవరకు ఎందుకండి, ఆయన సచ్చరిత్రలో దునిలో ఎప్పుడూ కూడా మంటను వెలిగిస్తూ ఉంటారు. కాబట్టి దునిలో మంట అనేది చాలా పెద్దగా వస్తూ ఉండేసరికి అప్పుడు ఆ సటకాతో కొట్టి బాబా చాలు చాలు ఎగిసి పడమాకు, దిగు దిగు అని చెప్పి బాబా ఆ సటకాతో కొట్టి ఆ నిప్పుని తగ్గించారంట. అందువల్ల దానికి ఆ సటకాకి పంచభూతాలకి మనం ఏదైతే కోరుతామో, ఏదైతే చెబుతామో బాబా అవి వినే శక్తి ఆ సటకాకు ఉందట. అటువంటి ఒక సటకాని మనం ఈరోజు మనం తీసుకున్నాము అని అంటే అలాగే పంచభూతాల సాక్షిగా మనకి అంతా మంచే జరుగుతుంది, ఎటువంటి నష్టం అనేది కూడా జరగదు అని చెప్పి బాబాగారైతే తెలియజేయడం కోసం ఈ సటకాన్ని మనందరి కోసం ఒక ప్రసాదంగా ఇస్తున్నారండి. ఇంకొక మూడో వస్తువు ఏమిటంటే గనుక బాబా ఎప్పుడూ కూడా ధర్మాన్ని కోసం వెళుతూ ఉండేటప్పుడు అంటే ఆ ధర్మాన్ని తీసుకోవటానికి ఒక చిప్పని వాడుతూ ఉండేవారండి. ఆయన ఆ చిప్పని అర్థం ఏమిటో తెలుసా అండి? మనమందరం అనుకుంటాము, ఎందుకు బాబాకి ఇటువంటి అవసరం ఉంది, ఆయన దేవుడు దేవుడు కదా, దేవుడితో సమానం కదా, ఆయన తలుచుకుంటే ఎన్నో రకాల వంటకాలు చేసుకొని తినొచ్చు కదా, ఎందుకు ఇలా ధర్మం అడిగి తీసుకుంటున్నారు అనే సందేహం అందరికీ వస్తుంది. కానీ దానికి అర్థం ఏమిటో తెలుసా? ఆ ఊరిలో ఉన్న భక్తులందరూ కూడా తమ చేసిన పాప పుణ్యాలన్నీ కూడా అంటే పాప కర్మలన్నీ పాప కర్మలన్నీ కూడా తొలగిపోవాలని తగ్గించడం కోసం మనం ఏదైనా ఒక ధర్మం చేస్తున్నాము, గుడికి వెళ్తే గనుక గుడిలో ఒక పది రూపాయలు వేస్తున్నాము అని అంటే దానివల్ల మన కర్మ ఫలితాలు తగ్గుతూ ఉంటాయి. మనం గుడికి దానం చేస్తున్నాము, మిగతా వాళ్ళకి దానం చేస్తున్నాము అని మనం అనుకుంటున్నామండి. అలా లే అలా కాకుండా అలా చేయడం వల్ల మన కర్మలు తగ్గుతుంది అనేది బాబాగారి ఆలోచన అండి. అందువల్ల వాళ్ళ వాళ్ళ తప్పులు అనేవి తగ్గించాలి, వాళ్ళ కర్మ ఫలాలు తగ్గించాలి అని బాబా ఆలోచనలతో అందరికీ ఇంటికి వెళ్ళి ధర్మాన్ని అడిగి తీసుకునే వాళ్ళంట. ధర్మం చేయండి తల్లి, బాబా వచ్చారు అని చెప్పి అడిగి తీసుకునేవారు. అందరూ వాళ్ళ వాళ్ళ సహాయాన్ని బట్టి బియ్యం కానీ లేదంటే చపాతీలు కానీ ఇస్తూ ఉండేవారండి. అవన్నీ కూడా ఏం చేసేవారంటే ఆయన ఆయన తినేవారు కాదు. బయట చక్కగా మో మూగజీవులకి అంటే కుక్కలకి కానీ లేదంటే పక్షులకి కానీ ఆవులకి కానీ అవన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉండేవారు. ఆయన తనల్ని తనకి కావలసినది ఆహారం భుజించాక ఇంకా మిగిలిన వాటినంటికి కూడా తమ చుట్టూ ఉన్న మూగజీవులకి అందించేవారట. నిజంగా ఎవరైతే ఈరోజు ఆ చిప్పని అంటే ఆ ధర్మాన్ని స్వీకరించి ఒక చిన్న చిప్పని మనం తీసుకున్నాము, మన పాప కర్మలన్నీ కూడా ఈ రోజుతో ముగించబోతున్నాయి అని చెప్పి బాబాగారు తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఈ పాపకర్మలు ఎప్పుడైతే తగ్గుతాయో వా వాటి వల్ల వచ్చే లాభంతో మనం మంచి ఒక ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతూనే ఉంటుంది. కనుక ఒక పది మందికి సహాయం చేయమని ఆ ధర్మం ఆ ధర్మానికి సంబంధించిన అంటే బాబా చేతిలో ఉన్న ఆ చిప్పకున్న అర్థం అండి. అందువల్ల ఇటువంటి విషయాలన్నీ కూడా బాబాగారు మనకు తెలియజేస్తున్నారు అని అంటే ఈరోజు మనం ఎంతో అదృష్టం పొందగలుగుతున్నాము. జీవితంలో మనం రాబోతున్న రోజులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయని మనకందరికీ తెలియజేయడం కోసం బాబా ఈ మంచి విషయాన్ని అందరికీ అందిస్తున్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన బాబాగారు అందించే సందేశం మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.